అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నమస్తే, నేను Keshav, welcome to Suman T V. మనతో పాటు బీజేపీ అధికార ప్రతినిధి రవికిరణ్ గారు ఉన్నారు. రవికిరణ్ గారు నమస్కారం.
నమస్కారం సార్ కేశవ్ గారు.
ఆంధ్రప్రదేశ్కి ఎలా అయితే జాతీయ స్థాయిలో సార్వత్రిక ఎన్నికల్లో ఏపీ గవర్నమెంట్ ఏపీ ప్రజలు కూడా ఓటు వేస్తారు, రెండు ఓట్లు ఒకేసారి. సో దేశమంతా కూడా ఒకేసారి రెండు ఓట్లు వేసేటువంటి విధానానికి బీజేపీ లేదా ఎన్డీఏ ప్రభుత్వం అంకురార్పణ చేయబోతుందా? దీనిపైన ఏమైనా స్పష్టత వచ్చిందా? ఎందుకంటే సైమల్టేనియస్ ఎలక్షన్స్లో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఇంక్లూడ్ చేశారు మొదట. ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్స్ కాదు, అసెంబ్లీ అండ్ పార్లమెంట్ ఎలక్షన్స్ మాత్రమే అంటున్నారు. సో ఆ విధంగానే ముందుకెళ్ళే ఛాన్సెస్ ఉన్నాయా?
మీరందరూ నిజమేనండి. ఇప్పుడు మోడీ గారి ప్రభుత్వం వచ్చాక దీని మీద గట్టిగా విస్తృతస్థాయి చర్చ గత దశాబ్ద కాలంగా జరుపుతున్నారు. రెండు వేల పదిహేడు పద్దెనిమిది మీరు అన్నట్లుగా, ఆ తర్వాత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా రెండు వేల పంతొమ్మిదిలో ఎన్నికలు అయిపోయిన తర్వాత ఆల్ పార్టీ మీటింగ్ కూడా కాల్ఫర్ చేశారు.
అవును,
ఆయన కూడా అనేక మీటింగ్లు కూడా చెప్తున్నారు. దీనికి ఒక అడుగు ముందుకు వేసేసి సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడున హై హై లెవెల్ కమిటీ మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ గారి ఆధ్వర్యంలో హై లెవెల్ కమిటీ ఏర్పాటు చేసి దానిలో ప్రతిపక్ష నేతలు, లోక్సభ రాజ్యసభ ప్రతిపక్ష నేతలు, అలాగే రాజ్యాంగ నిపుణులు, అలాగే వివిధ విజిలెన్స్ కమిషన్ మాజీ చైర్మన్లు, ఇలా పదహారు మంది కమిటీ వేసి కేశవ్ గారు దేశవ్యాప్తంగా నూట తొంభై ఒక్క రోజులు తిరిగి వివిధ వర్గాల నుంచి ఇన్పుట్ తీసుకొని అరవై ఐదు మీటింగ్లు పెట్టి, అలాగే వివిధ రాజకీయ పక్షాలకు కూడా వారి అభిప్రాయం చెప్పమంటే అరవై రెండు పక్షాలకి నోటీస్ ఇచ్చారు చెప్పమని, దానిలో నలభై ఏడు స్పందించాయి, ముప్పై రెండు సానుకూలంగా, పదిహేను పార్టీలు వ్యతిరేకంగా, కొన్ని పార్టీలు స్పందించలేదు. సో ఇలా పూర్తి నివేదిక పద్దెనిమిది వేల పేజీలు.
okay
దీనిలో అన్ని క్షుణ్ణంగా ఉన్నాయి కేశవ్ గారు. ఏ రకంగా మీరు అన్నట్టు phase one, phase two. Phase one లో స్టేట్ సెంట్రల్ ఒకేసారి పెట్టాలి, ఫేజ్ టూ లో వంద రోజుల తర్వాత లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఒకేసారి చేయాలని చెప్పి అన్నారు. దీనికి కావాల్సిన ఈవీఎంలు ఏంటి, ఒక్కొక్క ఈవీఎం ఎంత ఖర్చు అవుతుంది, ఆ దీనికి ఎన్ని ఈవీఎం కావాలి, మొత్తం పదకొండు లక్షల ఎనభై వేల పోలింగ్ బూత్లు ఉన్న దేశంలో ఏ రకంగా చేయాలని మొత్తం పద్దెనిమిది వేల పేజీలు ఆన్లైన్ లో ఉంది. వీక్షకులు, ఇంట్రెస్ట్ వీక్షకులు వెళ్ళి డౌన్లోడ్ చేసి చదవండి. అయితే ఇప్పుడు ఒక ఫేజ్కి వచ్చేసాం.
okay
ఇప్పుడు మొన్న మేము ఎలక్షన్ కమి మా యొక్క మేనిఫెస్టోలో రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టో, బీజేపీ మేనిఫెస్టో, జాతీయ స్థాయి మేనిఫెస్టో, దీనిలో మేము స్పష్టంగా పేజ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ లో making making one nation one election reality, one nation one election reality చేస్తున్న పేజ్ నెంబర్ ఫిఫ్టీ ఫైవ్ లో కూడా మా మేనిఫెస్టోలో పెట్టాం. సో మేము చాలా స్పష్టంగా ఉన్నామంటే ఈ ఐదేళ్ల టర్మ్ లో ప్రజలు మాకు ఇచ్చినటువంటి ఐదేళ్ల టర్మ్ లో తప్పనిసరిగా జమిలీ ఎలక్షన్స్ మీద పూర్తి స్థాయి మొత్తం ఉన్నటువంటి హర్డిల్స్ అన్ని చట్టపరంగా, ఎందుకంటే నేను ఇందాక చెప్పినట్టు స్వాతంత్రం వచ్చిన తర్వాత ఒక స్పిరిట్ గా తీసుకుని వాళ్ళు టేక్ it for granted, వాళ్ళ ఉద్దేశం అదే ఉంది, రెండు ఒకేసారి జరుగుతాయి, ఇలా విడివిడిగా జరిగిపోతాయనే ఉద్దేశం వాళ్ళకి లేదు.
okay
అయితే వాళ్ళు చట్టబద్ధత చేయలేదు, దాన్ని రాజ్యాంగ భద్రత చేయలేదు.
okay
సో ఎందుకంటే వాళ్ళు అది ఊహించలేదు కాబట్టి. సో మనం కావాల్సిన రాజ్యాంగ భద్రత చేయాలి. దీనిలో ఆర్టికల్స్ ఉన్నాయి, ఒక ఆరేడు ఆర్టికల్స్, ఆర్టికల్ ఎయిటీ త్రీ అన్ని కొన్ని మెన్షన్ చేశారు, అవన్నీ ఆర్టికల్స్ సవరించాలి. సో అందుకని ఆ సవరించే కార్యక్రమం ఒకటి మనం చేయాలి. దానిలో చేయాలి, రాజ్యాంగం సవరించాలంటే టూ థర్డ్స్ మెజారిటీ లోక్సభలోను రాజ్యసభలోను మనకు కావాలండి. సో ఆ రకంగా అన్ని పార్టీలతో ఇప్పుడు నాకు తెలిసి నాలుగైదు రోజుల్లో శీతాకాల సమావేశం డిసెంబర్ ఇరవై ఒక ఇరవయో తారీఖు వరకు ఉంది. దానిలో ప్రవేశపెడతారు. ప్రవేశపెట్టాక దీన్ని విస్తృత చర్చ జరిగే విధంగా జేపీసీకి పంపించే అవకాశం ఉంది. జాయింట్ పార్లమెంటరీ కమిటీ ఏర్పాటు చేశాక అన్ని రాజకీయ పక్షాలతో మాట్లాడతారు. రాజకీయ పక్షాలే కాదు, వివిధ రాష్ట్రాలకు వచ్చి అన్ని ఇండివిజువల్స్ యొక్క ఒపీనియన్ కూడా చెప్పమంటారు.
జేపీసీకి వెళ్తుందా జేపీసీకి వెళ్తుందా సెలెక్ట్ కమిటీకి పంపిస్తారా?
అంటే నాకున్నటువంటి సమాచారం ఏదైనా చూద్దాం ఏమవుతుందో, బట్ నాకున్నటువంటి సమాచారం ప్రకారం అయితే జేపీసీ అంటున్నారు. అది ఏమవుతుందో మరి రేపు డిస్కషన్ లో చూడాలి.
సో జేపీసీ అంటే ఇప్పుడు ఆల్రెడీ ఇండియా ఇండియా కూటమి వ్యతిరేకిస్తుంది.
బట్
ఇండియా కూటమిలో ఉన్న పార్టీలు కూడా దీనికి బాహాటంగానే వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నాయి. పాస్ ఓవర్ అవడానికి అవకాశం ఉంటుందా, లేదా రిజర్వేషన్ మహిళా రిజర్వేషన్ బిల్లు లాగా ఇరవై ఏళ్ళు ముప్పై ఏళ్ళు పెండింగ్లో ఉండే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు నాకు అర్థం కాని ఏంటంటే ఈ కాంగ్రెస్ కమ్యూనిస్ట్ ఎందుకు వ్యతిరేకిస్తున్నారు ఇది? ఎందుకంటే పంతొమ్మిది వందల అరవై ఏడు ముందు వాళ్ళే కదా, కాంగ్రెస్ కమ్యూనిస్టులే కదా అగ్రి అయ్యి ఈ యొక్క విధానం చేసింది.
అవును అవును
వాళ్ళు ఏమంటారు, వాళ్ళ వాదన ఏంటి? ఇది అప్రజాస్వామికం, సమాఖ్య స్ఫూర్తికి విరుద్ధం, ఇది డిక్టేటర్షిప్ అన్న. మరి జవహర్లాల్ నెహ్రూ గారు డిక్టేటరా? మరి వాళ్ళ పార్టీలన్నీ సమాఖ్య స్ఫూర్తికి అప్రజాస్వామికంగా పనిచేసిన ప్రభుత్వాలు నైన్టీన్ సిక్స్టీ సెవెన్ వరకు ఉన్నాయా? అసలు వాళ్ళు అనే దాంట్లో లాజిక్ ఏంటో నాకు అర్థం కావట్లేదు.
ఓకే.
అలా చేస్తుంటే మరి జవహర్లాల్ నెహ్రూ గారిని మరి ఏ రకంగా వీళ్ళు మా నేత అని చెప్తున్నారు?
సో అంటే ఇప్పుడు ఆ పార్టీలు వ్యతిరేకించిన ఆ పార్టీలు వ్యతిరేకించినా పాస్ ఓవర్ అవడానికి అవకాశం ఉందా?
తప్పనిసరిగా అండి. ఇప్పుడు దీని మీద విస్తృతమైన చర్చ చేస్తారు. కొన్ని కొన్ని ఎలా ఉంటాయంటే కేశవ్ గారు, వాళ్ళు వ్యతిరేకించవచ్చు, వాళ్ళపైన మన వేరే అభిప్రాయాలు ఉండొచ్చు, దాంతో మాట్లాడతారు, కన్విన్స్ చేస్తారు. ఇప్పుడు ఉమెన్ బిల్ వచ్చిందండి, ఉమెన్ రిజర్వేషన్ బిల్లు, ఇప్పుడు అన్ని పార్టీలు సమర్థించాయి కదా.
అవును.
అలాగే కొన్ని కొన్ని బిల్స్ తప్పనిసరిగా అన్ని పక్షాలు సమర్థించే విధంగా ఆ ఉంటాయి. సో దీని మీద అంటే సుదీర్ఘంగా చర్చించి ఆ వాళ్ళ మద్దతు యొక్క కూడగట్టుకుని అన్ని వర్గాలతో మాట్లాడి ఒప్పించి ముందుకు వెళ్ళాలి. ఎందుకంటే ఇది ఒకటండి, ఇది బుల్డోజ్ చేసే ఉద్దేశం అయితే భారతీయ జనతా పార్టీకి ఎన్డీఏ కూటమికి లేదండి. నేను మీ ద్వారా ప్రజలకు కూడా చెప్తున్నాను, దీన్ని విస్తృతమైన చర్చ జరగాలన్న ఉద్దేశం మాది.
ఓకే
విస్తృతమైన చర్చ జరగండి, మంచి చెడు మాట్లాడండి, చెడు అని ఉంటే తొలగిద్దాం, చేద్దాం, మార్పు చేర్పులు చేసుకుందాం, ఏ రకంగా చేసుకుంటే బాగుంటుందో మీరు వివరించండి. ఎందుకంటే రామ్నాథ్ కోవింద్ గారి కమిటీ కూడా పౌరులతో కూడా మాట్లాడారు, ఇరవై ఐదు వేల మంది పౌరులతో మాట్లాడారు. ఇప్పుడు వేసే కమిటీ కూడా మళ్ళీ మాట్లాడతారు, ఈమెయిల్స్ ఇస్తారు. మనం చూసాం వక్ఫ్ బోర్డుకు సంబంధించి ఈమెయిల్ ఇచ్చి మీ అభిప్రాయం చెప్పమన్నారు, అలాగే ఈమెయిల్ కూడా ఇస్తారు, లేకపోతే వచ్చి చెప్పమంటారు. సో అలాగా అన్ని జరుగుతాయి. కన్సల్ట్ ఇప్పుడు డెమోక్రసీలో కన్సల్టేషన్ డిస్కషన్ జరగాలండి.
okay
అంతేకాని ఇది నాకు వద్దు వద్దు అంటానికి మీకు ఒక సహేతుక రేషనల్ రీజన్ చెప్పాలి, ఎందుకు వద్దు, ఏ రకంగా వద్దు, కన్విన్సింగ్ గా ఉండాలి.
okay
సో ఆ రకంగా అంతేగాని మోడీ గారు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకొస్తుంది కాబట్టి నేను వ్యతిరేకిస్తాను.
right right thank you Ravikiran గారు, మీ అభిప్రాయం తెలియజేసినందుకు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.